తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman T V. Pranay హత్య కేసులో nalgonda court ఇచ్చిన తీర్పుని అమృత ఎలా రిసీవ్ చేసుకుంటుంది? ఇప్పుడు అతిపెద్ద ప్రశ్నగా మారింది ఇదే. ఎందుకంటే అమృత ఈ కేసులో ప్రణయ్కి న్యాయం జరిగిందనుకుంటుందా, లేకపోతే తన కుటుంబం అంతా సర్వనాశనం అయితు అయిపోయిందని బాధపడుతుందా? ఈ ప్రశ్నలకు ఇప్పుడు సమాధానం తెలుసుకోవాలని ప్రతి ఒక్కరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ప్రణయ్ హత్య కేసే అమృత వల్ల జరిగింది. ప్రణయ్ హత్య జరిగిందే అమృత కోసం. amrutha pranay ప్రేమించి పెళ్లి చేసుకోవడం, ప్రణయ్ దళిత కుటుంబానికి సంబంధించిన వ్యక్తి కావటం, అమృత ఉన్నత వర్గానికి చెందిన వ్యక్తి కావడంతో ఆ పెళ్లి ఇష్టం లేని అమృత తండ్రి మారుతీరావు ఈ హత్య చేయించారు. ఇది స్పష్టంగా పోలీసుల విచారణలో తేలిన విషయం. ఇవాళ court చెప్పిన తీర్పు కూడా అది. అమృత ప్రణయ్ దగ్గర ఉన్నంతకాలం, అంటే ప్రణయ్ హత్య జరిగినప్పుడు తన కుటుంబం ఎవరైతే ప్రణయ్ని చంపారో వాళ్ళకి కఠిన శిక్ష పడాలని, వాళ్ళకి కూడా అటువంటి శిక్ష పడాలని కోరుకుంది అమృత. చాలా రోజుల పాటు ఆమె కన్నీళ్లు పెట్టుకుంది. అమృత ఆ టైంలో, ప్రణయ్ హత్య జరిగిన టైంలో తను ఒక అప్పుడు ప్రెగ్నెంట్, ఇప్పుడు అమృతకి కొడుకు కూడా ఉన్నారు. సో ఈ టైంలో ఇదంతా అంటే దాదాపు ఐదు సంవత్సరాల తొమ్మిది నెలలు పూర్తయిన ఈ టైంలో తీర్పు వచ్చింది. ఈ తీర్పు పైన ఇప్పుడు అమృత ఎలా స్పందిస్తుంది అనేది ఆసక్తికరంగా మారుతుంది. ఎందుకంటే ప్రణయ్ హత్య జరిగిన తర్వాత కొంతకాలం ప్రణయ్ ఇంట్లోనే ఉంది అమృత. తన కొడుకు పుట్టే వరకు అక్కడే ఉంది. ప్రణయ్ కుటుంబ సభ్యులు బాలస్వామి కావచ్చు, వాళ్ళ అత్తతో పాటు ఆ ఇంట్లోనే కొంతకాలం జీవించింది. ఆ తరువాత ఆ కుటుంబాన్ని వదిలేసి ఎప్పుడైతే మారుతిరావు, ప్రణయ్ అమృత తండ్రి మారుతిరావు ఆత్మహత్య చేసుకున్నాడో, ఆత్మహత్య చేసుకున్న తర్వాత అమృత మనసు మారినట్టుగా స్పష్టంగా అందరికీ తెలుసు. అమృత ఆ కుటుంబాన్ని వదిలేసి, ప్రణయ్ కుటుంబాన్ని వదిలేసి తను హైదరాబాదులో జీవిస్తుంది. చాలామంది చెప్తున్నారు అమృత తన తల్లితో కలిసి హైదరాబాదులో జీవిస్తున్నారని చెప్పేసి. amrutha pranay హత్య తర్వాత కొంతకాలానికి తన మానసికంగా కూడా కొంత స్వాంతన పొందిన తర్వాత, తన ప్రశాంతత వచ్చిన తర్వాత తను కూడా సోషల్ మీడియాలోకి వచ్చింది, వీడియోలు చేయటం మొదలుపెట్టింది. అమృత సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తున్నారు. ఈ తరుణంలో తన తల్లితో, అంటే ప్రణయ్ కుటుంబాన్ని వదిలేసి తిరిగి తన తండ్రి కుటుంబం దగ్గరికి చేరిన అమృత ప్రస్తుతానికి ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఈ సందర్భంలో ప్రణయ్ హత్య కేసులో వచ్చిన ఈ తీర్పుని అమృత ఎలా స్వీకరిస్తుందనేది అతిపెద్ద ఆసక్తికర ప్రశ్నగా మారుతుంది. ఎందుకంటే ఎవరైతే ప్రణయ్ హత్య కేసులో నిందితులున్నారో సుభాష్ శర్మ ఆ కిరాయి హంతకుడు, అతను బీహార్ నుంచి వచ్చిండు. అట్లాగే మిగతా ఆరుగురు నిందితుల్లో ఐదు మంది కూడా ఈ సుభాష్ శర్మకి రెగ్యులర్గా సుపారీ ఇచ్చి ఈ హత్యలు చేయించే గ్యాంగ్స్గా పోలీసులు తేల్చారు. కానీ ఇదే ఏ మొత్తం మిగిలిన ఏడు మందిలో ఏ వన్గా అమృత తండ్రి మారుతిరావు ఉంటే ఏ ఎయిట్గా ఎనిమిదవ నిందితుడిగా అమృత సొంత బాబాయ్ శ్రవణ్ కూడా ఉన్నారు. సో ఇప్పుడు శ్రవణ్ కూడా యావజ్జీవ శిక్ష పడింది. శ్రవణ్ జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో అమృత ఈ తీర్పుని ఎలా స్వాగతిస్తుంది అనేది అతిపెద్ద ప్రశ్నగా మారింది.
ప్రణయ్ని అమృత పెళ్లి చేసుకోవడం వల్ల అతిపెద్ద అంటే చేసుకున్న తర్వాత జరిగిన ఈ మొత్తం ఉదంతంలో రెండు కుటుంబాలు పూర్తిగా నాశనమయ్యాయి. ఒకటి ప్రణయ్ కుటుంబం, ప్రణయ్ దారుణంగా హత్యకు గురి కావడం, వాళ్ళ తల్లిదండ్రులు ఇప్పుడు తీవ్రమైన మనోవేదనలో బాధలో మిగిలిపోవడం. రెండోది వచ్చేసి అమృత కుటుంబం, అమృత తండ్రి మారుతీరావు ఆత్మహత్య చేసుకొని ప్రాణాలే వదిలేయటం. ఆ తర్వాత అమృత బాబాయ్ శ్రవణ్ ఇవాళ జావజ్జీవ శిక్షతో జైలు శిక్ష అనిపించడం. మొత్తానికి అమృత ప్రణయ్ల పెళ్లి ఊహించని ఉపద్రవానికి కారణమైంది, ఊహించని పరిణామాలకు దారితీసింది. ఈ నేపథ్యంలో ప్రణయ్ హత్య case పైన court చెప్పిన తీర్పుని అమృత ఎలా స్వీకరిస్తుంది, ఎలా రియాక్ట్ అవుతుంది అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే ఈ హత్య జరిగి దాదాపు ఆరేళ్లు కావస్తుంది. ఐదు సంవత్సరాల తొమ్మిది నెలల పాటు విచారణ జరిగిన తర్వాత ఐదు సంవత్సరాలతో ఈ తీర్పు వచ్చింది. court విచార అనేక మంది సాక్షులు విచారించిన తర్వాత తీర్పు వచ్చింది. హత్య జరిగిన తేదీకి తీర్పు వచ్చిన తేదీకి దాదాపు ఆరేళ్ల గ్యాప్ ఉండడం, ఈ ఆరేళ్లలో అనేక పరిణామాలు, రెండు కుటుంబాల్లో అనేక పరిణామాలు చోటు చేసుకోవడం, అమృత కూడా కాస్త మనసు మార్చుకుని తన తల్లి దగ్గరికి రావడం, ఇవన్నీ ప ఈ పరిణామాలన్నింటి నేపథ్యంలో ఇవాళ ఈ తీర్పు పైన అమృత ఎలా స్పందిస్తుంది అనేది ఇంట్రెస్టింగ్గా మారుతుంది. అసలు మీరేమనుకుంటున్నారు? అమృత ఎలా స్పందిస్తే బాగుంటుంది, ఏం స్పందిస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి.